హాయ్ హలో నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏం చేసానో చూసేద్దాం. సండే అయితే చేపలు అయితే తెచ్చారు మా వారు. మార్నింగ్ లేవడంతో చేపల పని అయితే సరిపోయింది, కర్రీ వండడం. ఒక పక్క అత్తయ్య అయితే చేపలను అయితే కోసి నీట్గా క్లీన్ చేసేస్తుంది. నేను వాడికి కావాల్సిన కూరకు సరిపడగా ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే కోసుకుంటున్నాను. ఒక పక్క చర్చికి వెళ్ళాలి, 10కి చర్చికి వెళ్ళాలని హడావుడిగా పని అయితే చేసేసుకుంటున్నాం. అంతేనే అత్తని కూడా హెల్ప్ అడిగాను. కర్రీ అయితే అత్తయ్య వండేస్తానంది. నేను వాటిలోకి కూరకి కోసుకుంటున్నాను. టమాటా పచ్చిమిర్చి కూరకు సరిపడగా అయితే కోసుకుని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా అత్తయ్యకి అయితే ఇంకా క్లీన్ చేయడం అయితే అవ్వలేదు. అత్తయ్య పక్క చేపలను అయితే నీట్గా శుభ్రం చేసేస్తుంది. అత్తయ్య చేత మావి కూడా వచ్చారు క్లీన్ చేయడానికి. చేపలను అయితే ముందుగా క్లీన్ చేసేసి ఉప్పుతో అయితే కడిగేసింది. మా పాప కూడా నేను చేస్తానని చేపల దగ్గరికి వచ్చింది. మా పాప కూడా నేను చేస్తాను మా అమ్మ అనుకుంటే వెళ్ళింది. ప్రతి దాంట్లో ఉంటారు పిల్లలైతే, ప్రతిదీ నేను చేస్తానంటారు, చిన్న పని అయినా పెద్ద పని అయినా. మా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా vlogs ఎలాగుంటున్నాయో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని అయితే కోరుకుంటున్నాను, అనుకుంటున్నాను. చేపలు అయితే క్లీన్ చేయడం అయితే అయిపోయింది. అత్తి శుభ్రం క్లీన్ చేసింది. కర్రీ కూడా అయితే అత్తయ్యనే వండేయమన్నాను. అత్తయ్య అయితే కర్రీ వండేస్తుంది. నేను చర్చికి వెళ్ళాలని అత్తయ్య అయితే కర్రీ వండేస్తుంది. ముందుకైతే కర్రీకి సరిపడగా ఆయిల్ అయితే పోసుకున్నాం. ఉల్లిపాయ అయితే పేస్ట్ చేసేసుకున్నాం, దాంట్లోకి వేసేసుకుందాం. ఆయిల్ కాగాక పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ముందుగా అయితే చేపలు కడిగి వేసి పెట్టుకుని వాటికి ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ పోసి నీట్గా వాటిని కలుపుకుంటే వాటికి ఉప్పు కారం బాగా పడుతుంది. వాటిని అందులో వేసేసుకోవాలి. ముక్కకి ఉప్పు కారం పట్టి చాలా టేస్ట్ అయితే ఉంటుంది. అందులో వేసేసుకున్నాక లైట్గా చింతపండు పులుపు కూడా వేసేసుకుంటే చేపల కూర చాలా సింపుల్గా అయితే అయిపోద్ది. ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కానీ కడగడం ఇవన్నీ కర్రీ అయితే చాలా గమ్మునైతే ఉడికిపోద్ది. టేస్ట్ కూడా అయితే చాలా బాగుంటుంది. కారం ఇవన్నీ అయితే కరెక్ట్గా సరిపోయి దాంట్లోకి అయితే జీలకర్ర, వెల్లుల్లిపాయ, లైట్గా అల్లం వేసుకుంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. అల్లం అయితే నూరేసుకుందాం. దంచుకుని వేసుకున్నది అయితే చాలా బాగుంటుంది, నిల్వ ఉన్నది కాకుండా. అసలు తిన్నారంటే వదిలిపెట్టరు, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇలా ఫ్రెష్గా వేసుకున్న మసాలాలో హెల్త్ కూడా మంచిది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాం. కర్రీ అయితే ఉడికిపోయింది. ఆ స్మెల్కి తినేయాలనిపించేస్తుంది. ఆ మసాలాలు వేసి తినడానికి అసలు చాలా బాగుంటుంది. ఆ స్మెల్కే ముందే ఆకలేసేస్తుంది. దాంట్లోకి లైట్గా కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫిష్ కర్రీలోకి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చర్చికి అయితే బయలుదేరాలి. చర్చికి అయితే వెళుతున్నాం. పిల్లలు మేము చర్చికి అయితే వెళుతున్నాం. చర్చికి అయితే వెళ్ళిపోయాం. ఆరాధన అయితే స్టార్ట్ అయిపోయింది.
హల్లెలూయా, స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. నీకు వందనాలు జీవాధిపతి.
సంస్కారాలు అయితే అయిపోయినాయి. భోజనాలు అయితే పెడుతున్నారు.
బాబు నేను అయితే భోజనం కూడా చేసేస్తున్నాం. సంఘస్థులందరూ కలిపి సంస్కార ఆరాధ భోజనాలు అయితే చేస్తున్నారు. మగవాళ్ళు అయితే భోజనాలు అయితే వడ్డిస్తున్నారు. మేమందరం అయితే తింటున్నాం. నెలలో ప్రతి ఫస్ట్ వారం ఇలాగే జరుగుతుంది.
కట్టే చాలు. ఒక జస్ట్ చాలు అలాగా బాగుంది. ఈ వీడియో తీయమన్నా
అయితే అయిపోయింది, ఇంటికైతే వెళ్ళిపోయాం. మా తోటకోళ్ళ వాళ్ళ బాబు హెల్త్ బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నారు. అక్కడికైతే మేము అందరం అయితే వెళ్తున్నాం, మా సంఘస్థులు మేము ఆ బాబుని చూడడానికి.
చూడకూడదమ్మ, చూడకూడదు.
అందరం కలిసి కాసేపు బాబుతో మాట్లాడాం. తిరిగి ఇంటికైతే వచ్చేసాం. పిల్లలైతే కుదురుగా ఉండట్లేదని ఇంటికి కూడా వచ్చేసాం.
కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching friends.